ఇంతకుముందు ఫోన్ ట్యాపింగ్ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఉన్న సమయంలో ఫోన్ ట్యాపింగ్ సమస్య వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ విషయం బయటపడడంతో సిట్ విచారణ సందర్భంగా నాకు ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. అప్పుడు నేను ఇంతకు పూర్వం కూడా ఆ ఫోన్ కాల్ విషయంలో పోలీసు మెజిస్ట్రేట్లు అని చెప్తే భయపడకండి అనే రింగ్ టోన్స్ వస్తుండే. అదే సమయంలో నాకు కూడా ఫోన్ కాల్ వచ్చినందుకు ఇది నేను ఏదో ఫేక్ కాల్ అనుకొని ఏసీపీ సాబ్ రంగస్వామి గారు ఉన్నప్పుడు ఆయన దృష్టికి తీసుకోపోతే ఆయన తిరుపతి టూర్లో ఉండే కాబట్టి ఆయన నేను వచ్చిన తర్వాత మాట్లాడదామన్నారు. దాని తర్వాత మళ్ళా మేము మాట్లాడలే. పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు నాకు ఒక notice Jubilee Hills police station నుంచి రావడం జరిగింది.
డేట్ మళ్ళీ ఏమన్నా పదమూడు.
పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాడు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి నాకు నోటీస్ రావడం జరిగింది. మీ ఫోన్ ట్యాపింగ్ అయింది, ఈ ఫోన్ నంబర్ మీదేనా అని మా సిట్ విచారణలో ఈ నంబర్ ఉంది కాబట్టి మీరు హాజరు కావాలని చెప్తే నిన్న అడిషనల్ ఏసీపీ జూబ్లీ హిల్స్ గారి దగ్గరికి విచారణ నిమిత్తం పోవడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పిన సందర్భం ఏంటంటే, ఎవరి ఫోన్ వాళ్ళ ఫోన్లు విచారణ చేయాలి అంటే అది చేయడానికి వీలు ఉండదు, ఎందుకంటే పర్సనల్ విషయాలు ఉంటాయి కాబట్టి ఫోన్ ట్యాపింగ్ చేయరు. నక్సలైట్లు అని చెప్పి మీ ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది. ఒకసారి మీ ఫోన్ ట్యాప్ చేస్తే అవి మూడు రోజుల వరకే అలా ఫీడ్ అయి ఉంటుంది. ఆ మూడు రోజుల మూడు రోజులు మూడు రోజులే
Three months.
లేదు త్రీ త్రీ డేస్ అది ఫీడ్ ఉంటుంది. దాని తర్వాత అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ పెడితే అది ఆరు నెలల వరకు ఉంటుంది.
నాది వోడాఫోన్ కాబట్టి అది రికార్డ్ అయి ఉన్నది అలా తాను. అందుకోసమే వాళ్ళు ఫోన్ మెసేజ్ నాకు ఫోన్ చేయకుండా మెసేజ్ పెట్టకుండా నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది పదమూడో తారీఖు నాడు. అది నేను ఖాజా పాషా పెట్టిన పేపర్లు కూడా నా తాన ఉన్నాయి, మీ అందరికీ వాట్సాప్ కూడా చేస్తా. అందులో వాళ్ళు మాకు అడిగింది ఏంటంటే, మీ ఫోన్ ట్యాపింగ్ అయినట్టు మీకు ఏమైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయా చేసినా అంటే, నాకు ఏం ఎందుకు అనుమానం అంటే, గతంలో నేను ప్రతాప్ రెడ్డి సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా ఇంటి మీద రైడ్ జరిగింది. అదే ఉద్దేశం నుంచి మొన్న కూడా మేము కొంచెం అలర్ట్ కావడం జరిగింది. ఎట్లా ఈ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది కాబట్టి వేరే వాళ్ళు అంటే మేము విచారణకు పోయినప్పుడు ఒక వేరే వాళ్ళ అంటే ఇక పేరు నేను ఎందుకు చెప్పాలి కానీ వాళ్ళ ఫోన్ ట్యాప్ అయితే వాళ్ళకి అనుమానం వచ్చింది. అంటే ఆయన ఫోన్ ట్యాప్ అయ్యే సమయంలో ఒక ప్లాట్ అమ్ముకున్నాడు ఆయన. ఆయనకు నలభై లక్షలు వచ్చినాయి. నలభై లక్షలు వస్తే ఆయనకు అనుమానం వచ్చి ఆయన ఏం చేసిండంటే వాళ్ళ మిస్సెస్కు ఫోన్ చేసిండు, ఇట్లా ఆ ఇరవై లక్షల రూపాయలు ఉన్నాయి కదా, నలభై లక్షలకి వెళ్ళి ఒక ఇరవై లక్షలు నేను ఒక మనిషిని పంపుతున్నా, ఆయన దగ్గరికి పంపు చెప్తే అది ఫోన్ రికార్డింగ్ అవుతుందని చెప్పి నాకు అనుమానం ఉన్నందుకు అది చేసేసిండు ఆయన. దాని తర్వాత మళ్ళా వాళ్ళ మిస్సెస్కు ఫోన్ చేసి, ఈ పైసలు అసలు ఏం పంపకు నువ్వు, నేను ఉత్తగానే చెప్పినా నీకు, అది ఆ బ్యాగ్ మళ్ళా నేను ఆ బ్యాగ్ ఇచ్చి పంపమన్నా కదా, ఆ బ్యాగ్ ఇచ్చి పంపించేస్తే అయిపోతుంది, ఖాళీ బ్యాగ్ అని చెప్పి అది చెప్పేసి మళ్ళీ డ్రైవర్కు ఫోన్ చేసి చెప్పిండు, ఇంటికి పోయి ఆ బ్యాగ్ తీసుకురామని. తీసుకొచ్చిన తర్వాత ఆ బండి చక్క అయింది. చక్క అయితే వాళ్ళు మొత్తం దేవులాడుతున్నారు, పైసలు ఉన్నాయి కదా, ఎక్కడ పైసలు ఉన్నాయని సీట్లు చింపేస్తున్నారు, బ్యాగులు చింపేస్తున్నారు, ఏమేమి దేవులాడాలి ఇక కార్ల అన్ని దేవులాడినట. కానీ ఆయన ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి తెలిసినందుకు ఆయన ఈ కార్యక్రమం చేసిండు. మీకు కూడా ఏమైనా అనుమానాలు ఉంటే కూడా చెప్పవచ్చు అని కూడా వాళ్ళు మాకు అడగడం జరిగింది. అందుకోసం మేము కూడా ఏం చేసామంటే, ఈ నేను ఎలక్షన్ కన్నా ముందు కూడా నాకు ఈ అనుమానాలు ఉన్నాయి కాబట్టి నేను మా శంకర్ అన్న కూడా, అన్న ఇంతకుముందు పరిస్థితి ఇట్లా ఉన్నది, మా ఇంటి మీద కూడా రైడ్ అయింది ఈ ఫోన్లో, ఎందుకంటే ప్రతాప్ అన్న పైసలు పట్టుకున్నారని కూడా ఈడెన్ ఫంక్షన్ అన్నప్పుడు లొల్లి నడిచింది, అట్లా ఇది ఇట్లా నడుస్తుంది అన్న అని చెప్తే ఏ మనం ఏం చేస్తున్నాము, మనకేం సంబంధము, మనం ఈ ఫోన్లు వేరే ఫోన్లు మార్చుకోవాలి, ఈ నంబర్లు వద్దు, మనము వేరే నంబర్లు మాట్లాడుకోవాలి అని చెప్పి నేను చెప్తే మనం చేసేది ఏముందని చెప్పి ఎమ్మెల్యే శంకరన్న అప్పుడు ఎమ్మెల్యే కాకముందే చెప్పిన సందర్భం. ఇప్పుడు మాకు వాళ్ళు నిన్న మేము పోయినప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చి వచ్చినాం. మాకున్న డౌట్లు వాళ్ళు అడిగిన డౌట్లు కూడా చెప్పి వచ్చినాం. వాళ్ళు కూడా మాకు మీ మేము అడిగినందుకు మీరు సమాధానం చెప్పినందుకు మాకు ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. మా దగ్గర ఉన్న సమాచారము ఇది సిట్ విచారణలో ఉన్నది కాబట్టి బయట చెప్పనీకి వీల్లేదు కాబట్టి అవి అన్ని సీక్రెట్ ఉంటాయి. ఆ విచారణ కోర్టులో మాత్రమే వాళ్ళు సిట్ విచారణలో అప్పుడు చెప్తారు. అందుకోసమే మేము నిన్న విచారణకు పోయి వచ్చినాము. మేము పోయి వచ్చినట్టు వాళ్ళు మాకు లెటర్ కూడా ఇచ్చారు.
ఆఫ్ कर दो।
ఫోన్ ట్యాపింగ్ విషయంలో గతంలోనే మీ ముందు ట్యాపింగ్ విషయం జరిగినటువంటి తీవ్రతను, మా స్వేచ్ఛను భంగం జరిగించినటువంటి తీరును, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యయుతంగా పౌరుల హక్కులను కాలరాసినటువంటి పద్ధతిని మేము వివరించడం జరిగింది. దానిపైన మేము ఎవరిపైన ఎవరి పేరు చెప్పకుండా ఆరోపణ చేసినామో ఏదో అన్నట్టుగా మేము ఆ రోజు ఆ సామెత కూడా చెప్పినాం. మేము ఈత చెట్టుకి ఎందుకు ఎక్కుతున్నారు బాబు అంటే దూడ గడ్డి కోసం అన్నాడట వెనకటికి. ఈత చెట్టు ఎందుకు ఎక్కినావు అని చెప్పేసి అంటే ఒక అతను ఒక ముసలాన్ని అడిగిండు, ఒక పోరగాన్ని, ఏం లేదే దూడకు గడ్డి పీకడానికి పోతున్నా పైకని అన్నాడు. అట్లాంటి పద్ధతిలో టీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఉన్నటువంటి వాళ్ళు ఆ రకమైనటువంటి సమాధానం పోయినసారి ఇచ్చారు. దానిపై దానిపైన నేను స్వయంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అదే ఆ విషయం కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే నాకు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో జూన్ ఇరవై ఒకటో తారీఖు రోజున మెసేజ్ వచ్చింది. పోయినసారి మీకు చూపించినాను కూడా, ఇది కూడా ఉంది. ఈ ఫోన్ ట్యాపింగ్ ఎందుకు జరుగుతుంది ఏమిటి అంటే, నిన్న మేము పోయిన తర్వాత ఏసీపీ గారు వారు వివరి వివరించి చెప్పిన తర్వాత వాస్తవాలు తెలిసింది. ఇది ఎవరికి ఎవరికి ఫోన్ ట్యాప్ చేస్తారంట? ఇది అత్యవసర పరిస్థితుల్లో భారతదేశ సార్వభౌమాధికారాన్ని దెబ్బకొట్టే పరిస్థితులలో భారతదేశం పైన దాడులు చేసే తీవ్రవాదులు, ఇంటర్నేషనల్ మాఫియా, ఎవరైనా అనుమానాస్పదంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసే సంస్థ ఒకటి ఉంటుంది. అట్లాగే.
శాంతి భద్రతలు విఘాతం కలిగించే పద్ధతులు ఉన్నటువంటి నక్సలైట్ల నాయకులకు వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు ఎక్కడ వారి కదలిక ఉందని చెప్పేసిన విషయాన్ని తెలుసుకోవడానికి నక్సలైట్ల ఫోన్ ట్యాప్ చేస్తారనేది ఈ రెండు పద్ధతుల్లో మాత్రమే ఫోన్ ట్యాప్ చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయరు అనేది నిన్న మాకు తెలిసింది. అయితే మేము ఏ ఏ తీవ్రవాదులు అని చెప్పి మేము ఏసీబీ గారిని అడిగినాం. అంటే మీరు తీవ్రవాదుల లెక్క కాదు, మీరు నక్సలైట్లు, మీరు నక్సలైట్లుగా భావించి మీ ఫోన్ ట్యాప్ చేయడానికి ప్రయత్నం చేసి చేసిండ్రు. ఎప్పుడు చేసినా కూడా అడిగినాం. ఆ డేట్ దాంట్లో ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నది. ఎలక్షన్ బిఫోర్ ఇంకా పదిహేను నుంచి ఇరవై రోజుల ముందు ఈ మా ఫోన్ ట్యాప్ చేసే సందర్భంగా డైరెక్ట్గా ఇక్కడ వ్యక్తి వినడానికి వీలు లేదన్న, వయా అక్కడ ఎక్కడో స్టోర్ రూమ్లో రికార్డ్ అయ్యి అక్కడ వాయిస్ వినే సందర్భంగా మా కదలికలు, మేము మాట్లాడే మాటలు, మేము చెప్పే విషయాలు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ ఎవరైతే మా మా విషయాలు తెలుసుకోవాలని చెప్పేసి అని అన్నారో, అనుకుని మా ట్యాప్ చేసిండ్రో వాళ్ళ సమాచారం అందించడానికి మా ఫోన్ ట్యాపింగ్ అనేది జరిగింది. ఇది వాస్తవం అనేది నిన్న బయటపడ్డది. ఇంట్లో మాకు నిన్న తెలిసిన తర్వాత ఎలక్షన్ కంటే ముందు గౌరవ శాసనసభ్యుల వెంటనే ఉన్నటువంటి మేము కాంగ్రెస్ పార్టీ నాయకులంగా మేము చేస్తున్నటువంటి పనిని మా ప్రతిపక్షం, మా మా ప్రతివాది, మాకు అపోజిట్ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది చట్టబద్ధంగా వ్యతిరేకం. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా నా హక్కును ఒకరు కాలరాసినటువంటి విధానాన్ని ఇది చట్టబద్ధంగా మన రాజ్యాంగబద్ధంగా ఈ చట్టం ఒప్పుకోదు. విరుద్ధంగా చేసినటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి అని మేము గతంలో చెప్పినాం. నిన్న మాట్లాడేటువంటి సందర్భం కూడా ఆ విషయంలో చెప్పాం. ఇక్కడ ప్రత్యేకంగా మేము డివిజన్ స్థాయిలో మానిటరింగ్ చేస్తున్నాం కాబట్టి మా పార్టీ కార్యక్రమాలు కానీ, క్యాండిడేట్ బహిరంగ సభల విషయంలో కానీ, కార్యకర్తలకు మెటీరియల్ ఇచ్చే విషయంలో కానీ, లేదు ఎన్నికల లోబడి ఖర్చుల నిమిత్తం కొంత అమౌంట్ అక్కడక్కడ పంపించే విషయంలో కానీ మేము మండలాల స్థాయికి పంపిస్తే మేము కార్యకర్తలు మాట్లాడే మాట్లాడి అక్కడ పంపించక ముందే పోలీసు వాళ్ళు వాళ్ళని ఆటంక ఆటంకపరిచినటువంటి సందర్భాలు మాకు వచ్చింది. ఆరు మండలాలకు సంబంధించినటువంటి విషయంలో మేము తాలూకా స్థాయి నుంచి మేము ఎవరైతే ముఖ్యమైనటువంటి వాళ్ళు ఉన్నామో రావర్బాయ్ కానీ, నేను కానీ, ఇంకా మా సోదరులు ఉన్నటువంటి వాళ్ళు, మేము ఇక్కడ ఉన్నటువంటి తాలూకా స్థాయి నుంచి ప్రయత్నం చేసినటువంటి దాన్ని ఎప్పటికప్పుడు అలాంటి సమాచారాన్ని అందించినటువంటి ప్రయత్నం చేసినారు. ఇది మాకు స్పష్టంగా అర్థమైంది.
ఈ సమాచారాన్ని ఉరుకులకి పడ్డారు కదా నాయకులు కొంతమంది, ఉరుకులకి పేరు చెప్పండి పేరు చెప్పండి అని చెప్పేసి. ఈ వాస్తవాలు ఏంటో, ఎవరు మా ఫోన్ ట్యాప్ చేసిండో, ఎవరు మా సమాచారం తీసుకున్నారో, మా సమాచారం తీసుకొని ఎవరు ఆర్థిక అన్న ఆనందాన్ని పొందిండ్రో వాళ్ళ బండారం వాళ్ళ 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 సమాచారం మొత్తం పూర్తిగా సీట్ ఆఫీసర్ సీట్ ఆఫీస్కు అందజేయడం జరిగింది. వారు కూడా చెప్పారు, మేము బయట చెప్పవచ్చా అని చెప్పేసి. చెప్పకూడదు అని చెప్పి వాళ్ళ సలహా మేరకు, ఎందుకంటే ప్రభుత్వం ఒక అధికారికంగా సీట్లు ఏర్పాటు చేసిన తర్వాత మీరు ఏ సమా సమాచారం అయినా సరే సీట్కు మాత్రమే వివరాలు ఇవ్వాలి, సమాచారాన్ని ఆ సీట్కి వివరించే ప్రయత్నం చేయాలి తప్ప బయట మీరు చెప్పడం కుదరదు. ఆ వ్యవహారం కోర్టు చూసుకుంటుంది కాబట్టి మీ అభ్యంతరాలు, మీ అభిప్రాయాలు, మీరు చెప్పదలుచుకున్న ఏమన్నా మీరు చెప్పండి అని మాకు అక్కడ ఉన్నటువంటి అధికారులు అడిగితే స్పష్టంగా మా హక్కులను భంగం కలిగించేటువంటి వాళ్ళ పట్ల సూటిగా సమాధానం అక్కడ చెప్పడం జరిగింది. నాకు నమ్మకం ఉంది, చట్టబద్ధంగా ఏర్పడినటువంటి సీట్ అధికారులు విచారణ చేసి తదుపరి మా హక్కులను భంగం కలిగించేటువంటి వ్యక్తులపైన చట్టపరంగా చర్య తీసుకోబడుతుంది, చట్టపరంగా చర్య తీసుకుంటారని చెప్పేసి నమ్మకం మాకుంది. ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను, పార్టీలు వేరే కావచ్చు, వ్యక్తులు వేరే కావచ్చు, కానీ పార్టీలు వేరే ఉన్నంత మాత్రాన పౌరులకు ఉండే హక్కు మాత్రం ఒకటే ఉంటుంది. పౌర సమాజంలో ఇవాళ కాంగ్రెస్ ఉండొచ్చు, రేపు ఇంకో పార్టీ రావచ్చు, ఎల్లుండి ఇంకో పార్టీ మరో పార్టీ రావచ్చు. పార్టీ కాదు ఇక్కడ బేస్. కనీస విలువలకు కనీస విలువలకు ప్రాధాన్యత ఇవ్వకుండా రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంత దిగజారుతారా అనేది ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా మన బట్ట బట్ట బయలైతుంది. మానవ సమాజంలో ఉండి ఎనభై సంవత్సరాలు అయి భారతదేశం స్వాతంత్రం వచ్చి బానిస సంఖ్యలను తెగ్గొట్టుకొని స్వేచ్ఛ స్వతంత్రాన్ని అనుభవించే ఈ భారతదేశంలో ఇలాంటి ఒక మానవ హక్కులను కాలరాసే మానవ మృగాలు రాజకీయ నాయకులుగా చలామణి అవుతారా? ఇదెక్కడ ప్రజాస్వామ్యం? ఇదెక్కడ డిక్టేటర్షిప్? అందరి విషయాలు నాకు తెలవాలి, అందరి సమాచారం నేను తెలుసుకోవాలి, వాళ్ళను బందీలేక చేసి వాళ్ళ విషయాలు నేను తెలుసుకొని మును ముందే నేను చాతుర్యంతో దెబ్బ కొట్టాలని చెప్పేసి అని ప్రయత్నం చేయడం అనేది మూర్ఖత్వం.
ఈ మూర్ఖత్వాన్ని, ఈ డిక్టేటర్షిప్ను ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు త్వరలోనే వాస్తవాలు బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత ఈ షాద్నగర్లో కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి ప్రజలు ఖచ్చితంగా అలాంటి వారి వారి పట్ల సీరియస్ గా తీవ్ర పరిణామాలకు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వాళ్ళు నెట్టబడతారని చెప్పేసిన విషయ విషయాన్ని స్పష్టంగా నేను మీ ముందు తెలియజేస్తూ, ఎవరు చేసినా ఇలాంటి మానవ హక్కులను కాలరాసే పద్ధతిలో నాయకులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు చేసినా తప్పుగా భావిస్తూ ఈ సీటు అధికార సీటు మాకు ఇచ్చినటువంటి నోటీసుకు సరైనటువంటి సమాధానం నేను చెప్పి రావడం జరిగిందనే విషయాన్ని మీ ముందు తెలియజేస్తుంది. ఇది కూడా ఇది కూడా పాయింటే. వాస్తవంగా షాద్ నగర్లో ఎన్నికల సందర్భంగా మేము వేసినటువంటి మా కృషిని, ఎన్నికల సందర్భంగా మా ఎత్తుగడలను, ఎన్నికల రంగంలో ఎత్తుగడ ఎన్నికల ఎత్తుగడ సంబంధించినటువంటి విషయంలో నిజంగా ఫోన్ ట్యాపింగ్ కాకపోతే ఇంకో ఇరవై వేల ఓట్లు మా క్యాండిడేట్కు మా పార్టీకి వచ్చి ఉండేవి. ఇంకో ఇరవై వేల ఓట్లు అదనంగా మాకు పడేటివి. మా సమాచారం తెలుసుకొని మేము చేసే కార్యక్రమాలను అడ్డుపడి మా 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 ప్రయత్నాన్ని అడుగడుగున ఆటంకపరిచి ప్రజలను కలు కలుసుకోలేకుండా ప్రజ ప్రజలకు సమాచారం ఇచ్చే సందర్భంగా అడ్డుపడి అలాంటి ఆటంకాలు కల్పించింది కాబట్టి మాకు మెజార్టీ కూడా తగ్గిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మాకు అర్థమైంది.